Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం వివి రమణ రైతు భారతి నందు భారత ప్రఖ్యాత క్రీడాకారుడు మేజర్ ధ్యాన్ చంద్ గారి జయంతి పురస్కరించుకుని జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా నేషనల్ బాడీ బిల్డర్ SilaparasettyBobby ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ నారా లోకేష్ క్రీడా యువకిరణాలు అనకాపల్లి జిల్లా జాతీయ క్రీడాకారుల అభినందన సభ అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్, క్రీడా అతిథులుగా అనకాపల్లి జిల్లా ఖోఖో అసోసియేషన్ అధ్యక్షులు దాడి జైవీర్, ఎస్సీ రైల్వే అంతర్జాతీయ పవర్ లిఫ్టర్ సకల Suryanarayana, senior volleyball player Vijayalakshmi, marketing proprietor AA Narasimharaju, senior power lifter Konathala Appalanaidu పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా అనకాపల్లి జిల్లా నుండి అన్ని రకాల క్రీడల నుండి జాతీయ స్థాయిలో ప్రతిభ కనబర్చి గుర్తింపు పొందిన పలువురు క్రీడాకారులను ముఖ్య అతిథుల చేతుల మీదుగా సన్మానించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ భారతదేశానికి హాకీ క్రీడలో ఒలింపిక్స్లో భారత్కు వరుసగా 3 సార్లు బంగారు పతాకాలు సాధించి పెట్టిన ఘనత మేజర్ ధ్యాన్ చంద్ గారిది అని అన్నారు. అతని యొక్క ప్రతిభను గుర్తించిన భారత ప్రభుత్వం భారత అత్యున్నత క్రీడా అవార్డుకు మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్నగా ప్రకటించిందని అన్నారు. అంతటి గొప్ప క్రీడాకారుని జయంతిని నేడు మనం జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. అనకాపల్లి ప్రాంతం కళలకు మరియు క్రీడలకు ఎంతో పేరు గడించిందని అన్నారు. అలాంటి అనకాపల్లి జిల్లాలో ఉన్న జాతీయ క్రీడాకారులను నేడు సన్మానించుకోవడం ఎంతో గర్వకారణమని అన్నారు. అనకాపల్లి ప్రాంతంలో ఎంతో మంది ప్రతిభ గల క్రీడాకారులు ఉన్నారని, వారికి ప్రోత్సాహంగా మాజీ మంత్రి దాడి వీరభద్రరావు గారి హయాంలో ఎన్టీఆర్ స్టేడియం నిర్మాణం చేయడం జరిగిందన్నారు. అనకాపల్లిలో ప్రత్యేక రోజుల్లో క్రికెట్, ఖోఖో, కబడ్డీ, కరాటీ మొదలైన క్రీడలు ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. క్రీడల పట్ల ఉన్న మక్కువతో ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శిల్పరశెట్టి బాబీని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
నాగపిండి తులసిరావు. తమిళనాడు దుర్గా ప్రసాద్ మే 2025లో తమిళనాడులో జరిగిన సబ్ జూనియర్ పోటీలో సర్వీసెస్. ఈయన జూన్ 2025 రాజీ సాయి మాకవరపాలెం రాజస్థాన్లో జరిగిన సీనియర్ నేషనల్. మే 2025 కటక్లో జరిగిన జూనియర్ నేషనల్స్లో ఆల్ ఇండియా ఇంటర్నేషనల్ తైక్వాండో పోటీలో పాల్గొన్నారు. T Bhaskar. Boxing team coach Shekhar గారు. ఈవిడ 28 నేషనల్స్ ఆడారు. కుమార్ గండి జ్యోతి. ఈవిడ మీ ఇద్దరండి. కుమార్.
చాలా ఆనందంగా ఉంది.
ఫోర్త్ ప్లేస్ రెడీగా ఉండాలి. ఏ భాగ్యశ్రీ. భాగ్యశ్రీ. టి మిట్టు. నెక్స్ట్ రావుకాతల ఫోర్త్ ప్లేస్. టీం అందరూ ఒకసారి కోచ్ ఈశ్వరరావు, జగన్ గ్రీష్మ. కోచ్ ఈశ్వరరావు గారు కూడా. సిల్వర్. సీనియర్ హర్షవర్ధన్ గగనం మీరందరూ.
Gold medal. Sub junior nationals. CH Charitha పోటీలో గోల్డ్ మెడల్. పూజిత పాటిపల్లి. కోమలి జూనియర్స్లో గోల్డ్ మెడల్. Bronze medal. 2024లో జరిగిన కరీంనగర్లో జరిగిన పోటీల్లో, నవంబర్ 2024లో జరిగిన పోటీల్లో సిల్వర్ మెడల్. కరీంనగర్లో జరిగిన జూనియర్ నేషనల్స్ గోల్డ్ మెడల్.
ముఖ్యంగా ఒలింపిక్స్ లో మొట్టమొదటిసారిగా గోల్డ్ మెడల్ సంపాదించుకున్నటువంటి ఘనత మన ధ్యాన్ చంద్ ద్వారా మన భారతదేశానికి లభించింది 1928. ధ్యాన్ చంద్ గారు అనగానే అందరూ అంటారు హాకీ మంత్రగాడని. అంటే అప్పట్లో ఆయన హాకీ ఆడితే ఆయన కొట్టడమే అంతే, అది వెళ్ళి గోల్లో పడాల్సిందే బాల్. ఎంత ఎక్సలెంట్ ప్లేయర్ అంటే అప్పుడు 1932లో అమెరికాలో లాస్ ఏంజల్స్ లో నిర్వహించారు ఒలింపిక్స్. దానిలో మన ఇండియా 24-1, 24 ఇండియా, 1 ఏమో అమెరికా. అంటే అంత వన్ సైడెడ్ గా గేమ్ ని విన్ చేయడం. అలాగే 1928, 32, 36 సంవత్సరాల్లో ఏకదాటిగా 3 ఒలింపిక్స్ లో కూడా హాకీలో గోల్డ్ మెడల్ మన భారతదేశాందే ధ్యాన్ చంద్ గారి మూలంగా. ఇక ఆ తర్వాత ఆయన సంపాదించినటువంటి పరంపర అది అలా కొనసాగుతూ 1964 వరకు 8 ఒలింపిక్స్ అయితే 7 ఒలింపిక్స్ లో భారతదేశం గోల్డ్ మెడల్. 7 ఒలింపిక్స్ లో. ఇది హిస్టరీ, ప్రపంచ చరిత్ర ఇది. దీన్ని ఎవడో మళ్ళీ ఇప్పుడు వరకు తిరగరాయలేదు. అందుకనే ధ్యాన్ చంద్ గారికి ఖేల్ రత్న అనే బిరుదు, పద్మభూషణ్ అనేటువంటి బిరుదునిచ్చి మన భారతదేశానికి ఖ్యాతి గడించినటువంటి ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు దేశమంతా కూడా ఇవాళ క్రీడా దినోత్సవం జరుపుకోవాలనేటువంటి సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం ఆగస్టు 29వ తారీఖు ఇవాళ దేశవ్యాప్తంగా మనందరం కూడా ఇది సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం.